Hi viewers, welcome to my channel. ఎలా ఉన్నాను? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నానండి. నేను ఈరోజు శ్రీశైలం యాత్ర స్టార్ట్ చేశానండి. అది మా ఊరు నుంచి మొదలుపెట్టేసి మేము డైరెక్ట్గా ఇప్పుడు నంద్యాల వెళ్తున్నాము. అక్కడి నుంచే మా యాత్ర స్టార్ట్ అవుతుంది. శ్రీశైలం యాత్ర నుంచి అనుకుంటే లాస్ట్కి వెళ్తామండి శ్రీశైలంకి. స్టార్టింగ్ మేము ఏంటంటే నంద్యాల దిగి మహానంది నుంచి స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాము. ఇది గోదావరి బ్రిడ్జ్ అండి. ట్రైన్లో చాలా హ్యాపీగా అయితే గడిచింది. యాక్చువల్లీ అయితే ఆఫ్టర్నూన్ మేము బయలుదేరాము. వెళ్ళేసరికి నుంచి ఎర్లీ మార్నింగ్ అయ్యింది. అక్కడ నంద్యాల స్టేషన్లో దిగామండి. దిగిన తర్వాత అక్కడ మొత్తం అంతా ఎక్కడ చూసినా మహానందులేనండి బాబు. బయటన చాలా పెద్ద నంది ఉంది, నంది బాగా పెట్టారు. ఇక్కడ అంటే మహానంది అంటే నందులకు ప్రాముఖ్యత ఇస్తారో ఏమిటో కానీ నాకైతే తెలియదు. బట్ అయితే సూపర్గా అయితే అయ్యిందండి. ట్రైన్ దిగాము. ఫస్ట్ టైం నేను నంద్యాల రావడము. చూడండి, చూస్తున్నాను రైల్వే స్టేషన్ కూడా చాలా బాగుంది, చాలా పెద్దదండి బయటనైతే మాత్రము. ఇక్కడ చాలా పెద్ద నంది ఒకటి మనకు కనిపిస్తుంది. ఇక్కడ చిన్న నంది కనబడింది కదా, బయటన పెద్ద నంది కూడా ఉంటుంది చూడండి. చాలా బాగుంది. ఇదే ఫస్ట్ టైం రావడం కదా, చాలా ఎక్సైట్మెంట్గా ఉంది. మా వాళ్ళందరూ దిగేసి ఎవరి లగేజ్ వాళ్ళు చూసుకుంటున్నారండి. అలాగా మాకు తీసుకెళ్ళిన మా మేడం గారు, మా మమ్మీ, అన్నీ మా సిస్టర్ అన్నీ తను నేను అన్నీ అనుకుంటాను, అంటే అమ్మ అన్నీ అనుకుంటాను. తను బాగా మంచి ఏర్పాట్లు చేశారు మాకు. బస్ అని బుక్ చేశారు. ఇక్కడి నుంచి నంద్యాల నుంచి మేము మహానంది ప్లేస్కి వెళ్తాము. అక్కడే మాకు షెల్టరు అన్నీ ఏర్పాటు చేశారు అక్కడ టెంపుల్ దగ్గరేని. ఇది ఎర్లీ మార్నింగ్ కదా, 2:30 ఎంత అయ్యిందండి. కాఫీతో నా డే స్టార్ట్ చేశాను ఆ రోజు. కాఫీ అయితే చాలా బాగుందండి. ఆ ఎదురు కనిపిస్తుంది టెంపుల్. టెంపుల్ దగ్గరలోనే మేము దిగాము. దిగేసి అక్కడ ఫ్రెష్ అప్ అయ్యాము. యాక్చువల్గా అయితే అక్కడ కొలను ఉంది, టెంపుల్లోని కొలను ఉంది. అయితే యాక్చువల్గా ఏమన్నారంటే అక్కడ ఒక 200 రూపీస్ టికెట్ తీసుకుంటే లోపలికే వెళ్ళి స్నానం, కొలంలో స్నానం చేసుకొని దేవుడి స్పర్శ దర్శనం అనేది మనకి ఇస్తామన్నారు. అందరం ఆ టికెట్ తీసుకున్నాము. టికెట్ తీసి లోపలికి వెళ్ళి ఏం చేసామండి స్నానాలు, కొల స్నానాలు. ఆ మధ్యలో శివయ్య తాలూకుది ఇది ఉంటుందండి. అంటే ఒక చిన్న మండపంలా ఉండి దాంట్లో శివయ్య చుట్టుపక్కల 4 లింగాలు, మొత్తం 5 లింగాలు ఉంటాయి. ఆ 5 లింగాలు మనము దాని కొలం చుట్టూ స్నానం చేస్తూ 3 సార్లు ప్రదక్షిణ చేసి ఆ లోపల ఏంచి దేవుడికి వాటర్తో అలా అభిషేకం చేయొచ్చు. ఇది టెంపుల్ అండి. టెంపుల్ కొంతవరకు మనకి వీడియో తీయడానికి అవకాశం ఉంది, లోపలైతే not allowed. నేను చెప్పాను కొలను అదేనండి. వాటర్ అయితే ఎంత బాగుందంటే అంత బాగుంది. తర్వాత అది అయిన తర్వాత మేము దర్శనం చేసుకొని బయటకు వచ్చిన తర్వాత అక్కడ పక్కనే పెద్ద నంది ఉందని అక్కడికి వచ్చామండి. చాలా పెద్దది అది. యాక్చువల్గా ప్రతి ఒక్కరు కంపల్సరీ అక్కడికి వెళ్ళి చూడాలండి. నెక్స్ట్ మేము ట్రైన్లో జర్నీ చేసిన కొన్ని కొన్ని పిక్స్, నెక్స్ట్ అక్కడ నంది దగ్గర తీసుకున్న పిక్స్ ప్రతిది కూడా మీకు అప్లోడ్ చేస్తున్నాను చూడండి. ప్రతి ఒక్కరు మాత్రం ఎప్పుడైనా శ్రీశైలం వెళ్ళాలంటే మాత్రం ఇవన్నీ పెట్టుకుని వెళ్తే మాత్రం చాలా బాగుంటుంది, చూసి వచ్చండి. మేము విత్ ఇన్ 1 వీక్లో వెళ్ళి 1 వీక్లో మొత్తం అన్నీ నేను టూర్ అనేది చేశానండి. దాని తాలూకా పిక్స్ ఏంటంటే ఫస్ట్ మేము నంద్యాల దగ్గర మహానంది తాలూకా విశేషాలు అయితే మీకు పెట్టాను. మిగతా నెక్స్ట్ మేము ఏ ప్లేస్కి వెళ్ళాము, ఆ నంద్యాల ఇంకా చాలా మంచి మంచి ప్లేసెస్ ఉన్నాయి, శక్తిపీఠాలు ఉన్నాయి, అవి కూడా మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. ఇవన్నీ కూడా జస్ట్ మహానందిలో.